Hello friends, welcome back to our channel. మంచి నిద్ర కోరుకునే వారికి ఇదెంతో మేలు చేస్తుందని అంటున్నారు పరిశోధకులు. మనుషుల కంటే పెంపుడు జంతువులతో నిద్రిస్తే నిద్ర చక్కగా పడుతుందని కొత్త పరిశోధనలో తేలింది. అందులోనూ బెడ్పై పెట్ డాగ్తో నిద్రించడం ఆరోగ్యానికి చాలా మేలు చేస్తోందని రుజువైంది. వాస్తవానికి పార్ట్నర్లతో కంటే పెట్స్తో నిద్రించడమే బెటర్ అంటోంది. న్యూయార్క్లోని కానిసియస్ కాలేజ్ నుంచి క్రిస్టీ ఎల్ హాఫ్మ్యాన్ అధ్యయనాన్ని నిర్వహించారు. ఈ అధ్యయనంలో మనుషుల కంటే పెంపుడు జంతువులతోనే ఆటంకం లేకుండా నిద్రపోవచ్చని పరిశోధకులు తెలిపారు. అమెరికాలో మొత్తం తొమ్మిది వందల అరవై రెండు మంది మహిళలపై పరిశోధనలు అధ్యయనం చేశారు. వీరిలో యాభై ఐదు శాతం మంది తమ నిద్రలో కనీసం ఒక పెట్ డాగ్తో నిద్రించారు. నల యాభై ఏడు శాతం మంది తమ పార్ట్నర్లతో నిద్రించారు. మరో ముప్పై ఒక్క శాతం మంది కనీసం ఒక పిల్లితో పాటు నిద్రించారు. మనుషులు పిల్లులతో కంటే పెట్ డాగ్స్తోనే నిద్ర చాలా సౌకర్యవంతంగా, ఎలాంటి నిద్రకు భంగం కలగలేదని పరిశోధకులు గుర్తించారు. నిద్రించే సమయంలో చాలామంది పెట్స్ను హత్తుకుని నిద్రిస్తూ ఉంటారు. కొంతమంది బెడ్పై దిండు కవర్లను హత్తుకుని నిద్రిస్తుంటారు. వీరిలో ఎక్కువ మంది తమ పార్ట్నర్ల కంటే పెట్స్తో నిద్రే ఎక్కువగా ప్రశాంతంగా ఫీల్ అయినట్లు రీసెర్చర్లు గుర్తించారు. మనుషులు, పెట్ డాగ్స్ అసలు ఎవరు లేకుండా నిద్రించిన వారి కంటే పెట్ డాగ్స్తోనే ఎక్కువ సౌకర్యవంతంగా, సెక్యూరిటీగా ఫీల్ అయినట్లు గుర్తించారు. పిల్లుల యజమానులకు వాటి గోళ్లతో ఎక్కువసార్లు మేల్కొంటే పెట్ డాగ్ యజమానులు మాత్రం హాయిగా ఎక్కువ సమయం అంతరాయం లేకుండా నిద్రించారు. ఎందుకంటే డాగ్స్ స్లీప్ షెడ్యూల్ ఎప్పుడూ స్థిరంగా ఉంటుంది. నిద్రలో అంతరాయం లేకుండా ఎక్కువ సమయం నిద్రిస్తాయి. అందుకే డాగ్ యజమానులకు చాలా ప్రయోజనకరంగా ఉంటుందని పరిశోధకులు పేర్కొన్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.